ఇక అమెరికాతో భారత్ ట్రేడ్ డీల్ ఇప్పటికీ కుదరలేదు. ఆ ట్రేడ్ డీల్ పై సస్పెన్స్ కొనసాగుతోంది. యూరోపియన్ యూనియన్ అండ్ అమెరికాతో ట్రేడ్ డీల్ విషయంలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ కొంచెం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు సార్. మేము తొందరపడి ఒప్పందాలు చేసుకోం, తల మీద తుపాకీ పెడితే ఒప్పందాలు కుదుర్చుకోం అన్నారు సార్. అంటే ట్రంప్ భారత్ నెత్తిన తుపాకీ పెట్టి బెదిరిస్తూ ఉన్నాడా? అమెరికా అంత ఒత్తిడి చేస్తోందా? పీయూష్ గోయల్ వ్యాఖ్యలో అంతర్యం ఏంటి సార్?
పీయూష్ గోయల్ వ్యాఖ్యలు ఆచరణలో కూడా ఉంటే చాలా సంతోషం. ఎందుకంటే నిజమే కదా. మరి ఇప్పుడు ఏ బేసిస్ మీద భారత్ పైన ఆంక్షలు పెడుతున్నాడు? మన వల్ల ఉక్రెయిన్ వార్ అయింది అంటున్నాడు. అది పచ్చి అబద్ధం. మోడీ వార్ అని అమెరికా చెప్తుంది. అసలు ఉక్రెయిన్ వార్కు ఇండియాకి ఏం సంబంధం? అది యూరోపియన్ గడ్డపైన జరుగుతుంది. దానికి కారణం ఏంటి? మనం చెప్తే రష్యా పుతిన్ యుద్ధం చేశాడా? మన రష్యాకు చెప్పాడు మన prime minister, this not the era of war అని. ఉక్రెయిన్కు చెప్పాం, మన ప్రమేయం ఏమీ లేదు. మరి కాదు, మీరు ఆయిల్ కొనడం వల్ల రష్యాకు డబ్బులు వస్తున్నాయి, దాని నుంచి అటాక్ చేస్తున్నారని అనేక సార్లు మనం ఉదాహరణలతో సహా చెప్పాము. రష్యా అమ్మే లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్లో హయ్యెస్ట్ కొంటున్నది ఎవరు? యూరోపియన్ యూనియన్, అమెరికా మిత్ర దేశాలు. ఇప్పటికీ జర్మనీతో సహా అన్ని అమెరికా, యూరోప్ దేశాలు రష్యాతో ఎనర్జీ రిలేషన్స్ ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నాయి. అసలు ఆ మాటకొస్తే ట్రంప్ ఇప్పుడు ఫస్ట్ టైం రాజ్నెఫ్ట్, లుకాయిల్ పైన ఆంక్షలు విధించాడు. కానీ ఇప్పటి వరకు Russian oil is not a sanction commodity. మనం మొదట్లో మనం కొనమని అమెరికానే చెప్పింది. మీరు కొనకపోతే global oil demand supply mismatch వల్ల ఆయిల్ ప్రైసెస్ పెరుగుతాయి, పెరిగితే రష్యానే లాభపడుతుంది, అందువల్ల మీరు కొనండి అని మనకు చెప్పింది అమెరికా. ఇండియాకు ఉన్నప్పుడు మనల్ని మెచ్చుకుంటూ అమెరికా మంత్రులు స్టేట్మెంట్లు ఉన్నాయి, మీరు గూగుల్లో కొట్టినా వస్తుంది. US appreciates, US hails India purchasing Russian oil అని మీరు వెతకండి, దొరుకుతుంది. సో ఇప్పుడు ఏమో వచ్చి ఇండియానే రష్యా ఆ వార్ మిషన్కు ఫైనాన్స్ చేస్తుందంటే పచ్చి అబద్ధం. ఆ మాటకొస్తే నేను అనేక సార్లు గణాంకాలతో సహా చెప్పాము. ఇండియా హయ్యెస్ట్ రష్యన్ ఆయిల్ ఎవరికి, ఏ కంట్రీకి ఉంటుంది? చైనాకు ఉంటుంది. మరి చైనానేమో ఏమీ అనడు ట్రంప్, ఎందుకంటే China position of strength to negotiate చేస్తుంది. నువ్వెంత అంటే నీకైనా ఎక్కువ విధిస్తా అంటది. అందువల్ల చైనా అంటే ఏమీ అనడు. My friend Jinping కలవబోతున్నా అంటాడు. సో మీకు నేను లెక్కలతో సహా చెప్పాము. ఇండియా రష్యా ఎక్స్పోర్ట్ చేసే క్రూడ్ ఆయిల్లో 47% చైనా కొంటే 38% మనం కొంటున్నాం. పైప్డ్ గ్యాస్లో కూడా ఇండియా వాటా లేదు. మెయిన్లీ రష్యా, చైనా వాటా ఉంది కానీ ఇండియా వాటా లేదు. చైనా వాటా అరౌండ్ 30% ఉంది. మనం ఓన్లీ క్రూడ్ ఆయిల్ కొంటున్నాం, అది కూడా 38% కొంటున్నాం. సో ఏ రకంగా ఇండియా ఉక్రెయిన్ వార్ కంట్రిబ్యూట్ చేస్తుంది? పోనీ ఇండియా కొనడం మానేస్తే రష్యన్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్ ఆగుతాయా? అది కూడా ఆగాయి. ఉదాహరణకు ఇరాన్, వెనిజులా పైన అమెరికా ఇలాంటి ఆంక్షలే పెట్టింది. ఇండియా కొనడం మానేసింది. ఇరాన్ ఆయిల్ అమ్ముకుంటలేదా? వెనిజులా ఆయిల్ అమ్ముకుంటలేదా? డిస్కౌంట్ రేటుకి అమ్ముకుంటోంది. ఎవరు లాభపడుతున్నారు దానివల్ల? చైనా లాభపడుతుంది. అంటే ట్రంప్ ఏం చేస్తున్నాడు? తన మిత్ర దేశమైన భారత్ను ఇబ్బందులు పెట్టి తన ప్రత్యర్థి దేశమైన చైనా లాభం చేస్తున్నాడు. అంటే ఫ్రెండ్ అయిన ఇండియానేమో ఇబ్బందులు నెట్టేస్తున్నాడు, రైవల్ అయిన చైనాను మేలు చేస్తున్నాడు. ఇది ఎక్కడ డిప్లొమసీ అంటారు? ఇది ఎక్కడ ఫారెన్ పాలసీ అంటారు? కామన్గా చెప్తున్నారు కదా, చైనాకు బెనిఫిట్. ఇప్పుడు ఇరాన్, వెనిజులా ఎక్స్పీరియన్స్ ఉంది కదా. ఇలా ఇరాన్ నుంచి ఒకప్పుడు మనం 10 to 12% మన ఇంపోర్ట్స్లో ఇరాన్ కంట్రిబ్యూటెడ్ 10 to 12%, ఇప్పుడు జీరోకి వచ్చేసింది. ఇరాన్ అండ్ ఆయిల్లో 90% చైనానే కొంటుంది. మరి ఎక్కడ అయింది మీకు ఇరాన్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్ అయినాయా? సో అల్టిమేట్గా ఇప్పుడు రష్యా కాస్త నష్టపోవచ్చు, కాదని అంటలేను, డెఫినెట్గా నష్టపోతుంది, మరింత డిస్కౌంట్ అమ్ముకోవాల్సి వస్తుంది. కానీ అది చైనా రష్యా అమ్ముకుంటుంది, చైనా కొంటుంది, చైనా లాభపడుతుంది. మళ్ళీ అలాస్కా మీటింగ్లో పుట్టినే చెప్పాడు, ఇప్పటివరకు అమెరికా డినై చేయలే. ట్రంప్ అధికారంలోకి వచ్చాక అమెరికా రష్యాల ట్రేడ్ 20% పెరిగింది. వన్ ఇయర్ కూడా కాలే ఇప్పటికీ. అంటే ఇప్పుడు ఎవరు మన అమెరికా రష్యా ట్రేడ్ ఈ 9 మంత్స్లో, ఈ 10 మంత్స్లోనే 20% పెరిగితే లాభం చేసింది ఎవరు? ఉక్రెయిన్ వారు ఫైనాన్స్ చేసింది. పోనీ యూరోప్ ఏమైనా ఇప్పటికీ రష్యా నుంచి ఎనర్జీ ట్రేడ్ ఆపిందా? ఆపలేదు. Even today Europe is doing it. ఆ మధ్య మన జయశంకర్ ఫారెన్ మినిస్టర్ చెప్పాడు కూడా, మీరు ఒక పూట కొనే ఆయిల్ మేము 15 రోజుల్లో కొంటున్నామని. కొంత ఇప్పుడు మారచ్చు. ఇప్పుడు అట్లీస్ట్ మనం 38 to 40% of our imports are from Russia. ఇప్పుడు 5% తగ్గవచ్చు అని వార్తలు వస్తున్నాయి. సో అందువల్ల మనము ఇన్ రష్యన్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్లో 38% ఇండియాకు, మన టోటల్ ఆయిల్ ఇంపోర్ట్స్లో 36 to 38% Russia నుంచి. సో డెఫినెట్గా మనం అంతకుముందు ఉక్రెయిన్ వార్ స్టార్ట్ అయ్యే ముందు మన 2% ఉండే రష్యా పైన, మన టోటల్ ఇంపోర్ట్స్లో రష్యన్ సప్లై 2%, అది పెరిగిన మాట నిజం, దాన్ని ఏం డిస్ప్యూట్ లేదు. కానీ మన వల్లనే ఉక్రెయిన్ వార్ వస్తుంది అన్నది పచ్చి అబద్ధము. చైనా కొంటుంది, భవిష్యత్తులో కూడా చైనా కొంటుంది. యూరోపియన్ యూనియన్కు రష్యాకు మధ్య నార్డ్ స్ట్రీమ్ పైప్ లైనే ఉంది. ఆ తర్వాత పేల్చారు నార్డ్ స్ట్రీమ్ 1, నార్డ్ స్ట్రీమ్ 2 అని under sea water pipe line వేసుకొని రష్యా నుంచి మీకు ఎనర్జీ సప్లై జర్మనీకి జరుగుతాయి. వాళ్ళు ఎవరికి కహానీలు చెప్తున్నారు? ఈవెన్ ఇప్పటికీ యురేనియం హెక్సాక్సైడ్ అని న్యూక్లియర్ ఇండస్ట్రీలో వాడతారు, అది అమెరికా రష్యా నుంచి కొంటుంది. పెల్లేడియం అంటారు, అది మీకు ఎలక్ట్రిక్ వెహికల్స్లో వాడతారు, అది అమెరికా కొంటుంది. ఈవెన్ నాన్ ఎసెన్షియల్ అయిన ఫెర్టిలైజర్స్ కూడా కొంటుంది రష్యా నుంచి. అలాగే ఇటీవల అలాస్కా మీటింగ్లో రష్యా నుంచి ఐస్ కట్టర్స్ కొనాలి, ఇలాంటి అగ్రిమెంట్లు కూడా కుదుర్చుకుంది అమెరికా. సో అందువల్ల ఎందుకు ఈ కహానీలు చెప్తున్నారు? అందువల్ల ఇండియాను టార్గెట్ చేయడం కంప్లీట్లీ అన్ఫేర్. ఏ రకంగా చూసినా అసందర్భం, అన్ఫేర్.